హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్న gajwel కేసీఆర్ని గెలిపించుకున్నటువంటి పాపానికి వేల వేల ఎకరాల పేదల భూముల్ని, అసైన్మెంట్ భూముల్ని, ప్రభుత్వ పరమైన భూముల్ని, సాగు చేసుకున్నటువంటి భూముల్ని ఇవాళ 8 లక్షల నుంచి మొదలుపెట్టి 12 లక్షల వరకు తీసుకొని పెద్ద పెద్ద కంపెనీలకు అప్పచెప్పుడు. ప్రాజెక్టు నిర్మాణానికి తీసుకున్నట్టు ఒక అర్థం ఉంది, కానీ ప్రైవేట్ కంపెనీలకు కట్టబెట్టే ప్రయత్నం కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి దుర్బుద్ధి కానీ ఇవాళ ఇక్కడ కొనసాగుతూ ఉంది. దాదాపుగా ఏ గ్రామానికి పోయినా ఈ దఫా కేసీఆర్ కనుక ఓటేస్తే, ఈ దఫా కేసీఆర్ గారు కనుక ఓటేస్తే ఇప్పుడు ప్రభుత్వపరమైన అసైన్మెంట్ భూములు, ప్రభుత్వ భూములు మాత్రమే గుంజుకున్నాడు. రేపు రేపు అన్ని భూములు గుంజుకుంటాడు. చివరికి గ్రామాల మీద కూడా పడే ప్రమాదం ఉందనేటువంటి భయం ఇలా వెంటాడుతూ ఉంది. నేను gajwel నియోజకవర్గ ప్రజలు ఎన్నడూ మా ఎమ్మెల్యేని చూడలేదు, ఎన్నడూ ముఖ్యమంత్రి ఉన్నాడని, మా ఆపదలో సంపదలో చెప్పుకునే అవకాశం ఉంటుందని, మా కష్టాలలో భాగం పంచుకుంటుందని చెప్పి భావించడం, కానీ ఎక్కడ కూడా జరగలేదు. 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు ఇవాళ ఏనాడు ప్రజల్ని కలిసే ప్రయత్నం చేయలేదు. చివరికి ప్రజాప్రతినిధులకు, పార్టీ కార్యకర్తలకు కూడా అందుబాటులో లేకుండా పోయిండు. మళ్ళీ కనుక మనం ఓట్లేసి గెలిపిస్తే ఈ gajwel నియోజకవర్గం అధోగతి పాలనే భావన ఉంది. కాబట్టి gajwel ప్రజానీకం వాళ్ళ దావతులకి, వాళ్ళ బిర్యానీలకి, వాళ్ళు పంచే డబ్బుకి, వాళ్ళ ప్రలోభాలకి, వాళ్ళు పెట్టే దౌర్జన్యాలకి లొంగకుండా ప్రజాస్వామ్య పతాకను ఎగరేయాలని, మీ బిడ్డగా వచ్చినటువంటి etela rajender నిండు మనసుతో ఆశీర్వదించి కమలం పువ్వును గెలిపించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మీ బిడ్డగా రెండు చేతులు జోడించి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నా. మీ ఆపదలో, మీ అవసరంలో కో అంటే కో అనే బిడ్డ ఈటల, మీ కళ్ళల్లో కదిలాడే బిడ్డ ఈటలగా ఉంటాడని చెప్పి ఈ నియోజకవర్గ ప్రతిష్టని, ప్రజల యొక్క ఆత్మగౌరవ బావుటాన్ని ఎగరేస్తారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మీరు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.